అందరికీ శనార్థులు. ఇక ఎప్పటి లెక్కనే ఇయ్యాల కూడా ఈ రాయమల్లు ధమాకా దుమ్ము దులిపే వార్తలను మీకోసానికని తీసుకొచ్చిండు కాబట్టి వార్తలు పురాగా ఒడిసిపోయేదనక చూస్తూనే ఉండుండ్రి. అన్నట్టు మీరు మన mega nine TV Dhamaka ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నారా? చేసుకోకపోతే చేసుకోండి. తక్కువ టైంలో ఎక్కువ ఆదరణ చేస్తున్నారు. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, ఒక మంచి కామెంట్ సుతం పెట్టుండ్రి. ఇంకా లేట్ చేయకుంటే ఎలా తెచ్చినటువంటి ధమాకా దుమ్ము దులిపే వార్తలలో ఏడి ఏడిగా ఏమేమి ఉన్నాయో జప్రా సురి చేయాలి కదా, చేద్దాం పాండ్రి. ఆ ఇక సిపిఐ నారాయణ అంటే ఎవరికి తెలియదు కానీ చికెన్ నారాయణ అంటే మాత్రం ప్రతి ఒక్కరు ఇట్టనే ఎరకబడతారు. అయితే మరి ఎందుకయ్యా ఉన్నట్టుండి ఈ సిపిఐ నారాయణ ముచ్చట మన ధమాకాలకు తీసుకొచ్చినామంటే దుమ్ము దులుపనీకనే కదా మన ధమాకా వార్తలు ఉన్నది. ఇక ఈయన నరం లేని నాలుకకు పని చెప్పిన ముచ్చట్లల్లా పవనాల్ సార్ను అనకూడని మాటలు కుయ్యరాని కూతలు కూసినందుకు గాని ఇలా ధమాకాల దుమ్ము దులుపనికి తీసుకని వచ్చినావు. ఏమన్నాడు, ఎందుకోసానికో వార్త పురాగా చూడుండ్రి.
ఇక ఎప్పుడు నరం లేని నాలుకకు పని చెప్పుకుంటా ఏదో నేను ఉన్నాననుకుంటా మధ్యలో వచ్చి మాట్లాడే సిపిఐ నారాయణ పెద్ద మనిషి ఉన్నాడు కదా, మళ్ళీ ఇప్పుడు ఒక పారి అనరాని మాటలు అనుకుంటా కుయ్యరాని కూతలు కూసుకుంటా జనసేన నాయకులు ఆగ్రహావేశాలకు గురి కాబట్టిండు అయ్యా. మరి ఏమయ్యా ఉన్నట్టుండి జనసేన మీద ఎందుకు పడ్డాడంటే యాడుంటాడో ఏం చేస్తాడో, ఈయన ఇప్పటి వరకు చేసిన మంచి పనులేందో చేసిన ఉద్యమాలేందో ఎవరికి తెలియదు కానీ చికెన్ నారాయణ అంటే మాత్రం ప్రతి ఒక్కలకు తెలుసు. చికెన్ల గురించి మాట్లాడమంటే బాగానే మాట్లాడతాడు. ఇప్పుడు ఈ పెద్ద మనిషి ఉన్నట్టుండి సమాజ సేవ చేసుకుంటా ఏపీ డిప్యూటీ సీఎంగా ఉండి తన సొంత పైసలను రాష్ట్ర ప్రజల కోసం దేశాని కోసం విరాళంగా ఇస్తున్నటువంటి పవనాల్ సార్ గురించి మాట్లాడుకుంటూ వచ్చిండు. మరి గంతగనం ఏమన్నాడయ్యా ఈ పెద్ద మనిషి అంటే, సనాతన ధర్మం అనుకుంటా ఒక పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అనేటైనా తిరుగుతుంటాడు, ఆయన ఒక బఫును. అసలు సనాతన ధర్మం అనే ఈ పెద్ద మనిషికి మూడు పెళ్లిళ్ళు చేసుకోమని ఏ సనాతన ధర్మంలో ఉన్నది? ఇద్దరు భార్యలకు విడాకులు ఇచ్చి మూడో భార్యను పెళ్లి చేసుకున్నాడు, ఇది సనాతన ధర్మంలో భాగమా? పూటకొక మాట మాట్లాడుకుంటా రంగులు మార్చే ఊసరవెల్లి పవన్ కళ్యాణ్. ఈయనే పెద్ద బాపును. చంద్రబాబు నాయుడుతోని కలిసి పవన్ కళ్యాణ్ ఎన్డీఏ కూటమితోని కలిసి స్వార్థ రాజకీయాలకు తెరలేపుతున్నాడు. బీజేపీ రెండు వేల పద్నాలుగులో చంద్రబాబును ఓడించి చంద్రబాబు ఏడిసేటట్టు చేసిల్లు. కానీ అటువంటి బీజేపీతోనే మళ్ళా చంద్రబాబు ఎట్లా పొత్తు పెట్టుకున్నాడు? పవన్ కళ్యాణ్ పొద్దుగాలైతే చెగువేరా అంటాడు, మధ్యాహ్నమేమో సనాతన ధర్మం అంటాడు, రాత్రికేమో గుండు పట్టుకొని పోతా అంటాడు. పవను ఒక బాపును బడవ, సనాతన ధర్మం సనాతన ధర్మం అనుకుంటా గాలికి తిరుగుతున్నాడు. మరి నువ్వు సనాతన ధర్మం అంటున్నావు, నువ్వు చెప్తే నీ భార్య కూడా నీతో కలిసి మంటలలో తగలబడుతుంది అనుకుంటా పెద్ద మాటనే మాట్లాడిండు. ఈ వయసు మీద పడి సోయిలేని పెద్ద తరాలు ఉన్నటువంటి మనిషి నరం లేని నాలుకకు పని చెప్పిండు. ఇంకా ఈ పెద్ద మనిషి ఏమేమి ఉద్దారకం మాట మాట్లాడిందో మీరే శివులు పెద్దగా చేసుకొని ఇనుండ్రి.
పవన్ కళ్యాణ్ అడిగితే కోసరవల్లి గొడవ. ఆయన పొద్దునేమో శబరి అంటాడు, మధ్యాహ్నం సనాతన ధర్మం అంటాడు, సాయంత్రం గుండు కుట్టుకుని పోతూ ఉంటాడు. ఇది పెట్టిన బఫూన్. సనాతన ధర్మం తెలుసా వీళ్ళకి ఏమన్నా?
సనాతన ధర్మం అంటే భర్త చనిపోతే భార్యని ఆ చితిమంటను పెట్టి తగలబెట్టడం అనేది సనాతన ధర్మం. అవునా కాదా చెప్పండి? ఇప్పుడు నువ్వు చేస్తే నీ పళ్ళ తగలబడుతుందా? గ్యారెంటీ ఇవ్వగలవా? ఆ చట్టం పోయింది. బ్రిటిష్ వాళ్ళు కూడా చట్టం రద్దు చేశారు. ఇప్పుడు మన సనాతన ధర్మం గురించి ప్రచారం చేసేటువంటి పవన్ కళ్యాణ్ ఏం చెప్పాలా? అది మనిషి అనాలా, జంతువు అనాలా? జంతువు పెద్ద పాలసీ ఉంటుంది. మన కుక్కలు తిడతాం, కానీ అది పాలసీ ఉంటుంది. అది విశ్వాస జంతువు. అది ఇది దీనికి కూడా పెరిగాడు.
ఇన్నారా? ఇక అక్కడితో ఆగలేదు. ఇంకా ఏమేమన్నాడంటే అసలు నిన్ను మనిషి అనాలనా జంతువు అనాలనా, అసలు వీడు దేనికి వనికిరాడు అనుకుంటా సిపిఐ నారాయణ ప్రకాశం జిల్లా ఒంగోలులో సిపిఐ రాష్ట్ర మహాసభలల్లో ఓ పెద్ద చీపు గెట్టుగా పాల్గొన్నాడట. ఇక పాల్గొంటే పాల్గొన్నాడు, అక్కడ ఉన్నటువంటి సమస్యల గురించి పబ్లిక్ తిప్పల గురించి మాట్లాడాల్సింది పోయి ఎక్కడ లేని ముచ్చట్లను చంద్రబాబు పవనాల్ సార్ మీద మాట్లాడుకుంటా ఇప్పుడు కూటమి అభిమానుల కోపానికి గురి కావాల్సి వచ్చింది. అయినా ఎందుకయ్యా సిపిఐ నారాయణ నీకేం పని అయ్యా నీకు? నువ్వు అసలు ఇప్పటిదాకా నీ సొంత పైసలతోని పిల్లికి బిచ్చం పెట్టిన దాఖలాలు ఏమైనా ఉన్నాయా? ఎవరికన్నా అరుసుకున్నది ఆర్థిక బాధలు వాళ్ళ అవస్థలు తీర్చిన దిక్కు దివానా ఏమన్నా ఉన్నదా? అయినా చికెన్ గురించి మాట్లాడు తప్ప పబ్లిక్ తిప్పలు ఏనాడు అరుచుకున్నావయ్యా పెద్ద మనిషి? ఒక్కసారి నీ ముఖం నువ్వు అద్దంలో చూసుకోపో. నువ్వా పవనాల్ సార్ గురించి మాట్లాడేది? అన్ని కథలు పడుకుంటా మ్యాచ్ ఫిక్సింగ్లు చేసుకుంటా నువ్వు ఏ పార్టీ తలాతోక లేకుండా నువ్వు ఏడున్నావో, ఎవరికి మంచి చేసినావో, ఏ ఉద్యమం నీ వల్ల నిలబడ్డదో ఒక్క పారి ఎప్పు బాబు అనుకుంటా గట్టిగానే కూటమి తమ్ముళ్ళు కూడా నారాయణకు కౌంటర్లు ఇవ్వబట్టిండ్రు. ఏందో ఈ పెద్ద మనిషి ఏం మాట్లాడతాడో అర్థం కాదు. అయినా మన సీటు కిందికి వయసు వచ్చినప్పుడు మనం ఎక్కడ మాట్లాడుతున్నాం, ఎవరి గురించి మాట్లాడుతున్నాం, ఏమిటి కోసానికని మాట్లాడుతున్నాం, అలా మాట్లాడేది మనది ఏమైనా తప్పున్నదా ఒప్పున్నదా అని ఒకటికి పదిసార్లు ఆలోచన చేసుకుని పబ్లిక్ మీటింగ్లలో మాట్లాడాలి. మూడు పెళ్లిల గురించి అంటే నీకెందుకయ్యా? మూడు పెళ్లిల గురించి ఆయన ముగ్గురు పిల్లలు ఏమన్నా వచ్చి కంప్లైంట్ ఇచ్చిల్లా, నీకేమైనా చెప్పిండ్రా? వాళ్ళకే బాధ లేదు, సంతోషంగానే ఉన్నారు. మరి నీకెందుకు వచ్చిందయ్యా ఈ నొప్పి? ఏదో ఒక అక్కసు నువ్వు ఎల్లగక్కూడదు తప్ప మెగా ఫ్యామిలీ మీద విషం ఇమ్ముడు తప్ప నువ్వు పెద్ద ఒరిగిందేంది, పీకిందేంది, చేసి కట్టలు కట్టిందేంది, పబ్లిక్ కోసానికి నువ్వు ఒరగా పెట్టింది ఏందని చెప్పి ఇట్లా ఒకటి కాదు రెండు కాదు ఈ సిపిఐ నారాయణం సారు పవన్ కళ్యాణ్ సార్ అన్న మాటల మీద మాత్రం జనసేన లీడర్లు అయితేనేమి, కార్యకర్తలు అయితేనేమి, పవన్ సార్ అభిమానులు అయితేనేమి, మెగా ఫ్యాన్స్ అయితేనేమి గట్టిగానే వేసుకుంటున్నారు సోషల్ మీడియా వేదికలుగా. ఏదేమైనా ఈ నారాయణ ఎప్పుడు వస్తాడో ఎప్పుడు పోతాడో తెలియదు కానీ నరం లేని నాలుకకు పని చెప్పి అడ్డగోలుగా తిట్లు మాత్రం ఎప్పుడు వాడుతూనే ఉంటాడు. ఊ అంటే అంటే పవన్ కళ్యాణ్ టార్గెటింగ్ చేసుకుంటా మాట్లాడతాడు. మరి పాపులారిటీ లేదనుకుంటాడో పవన్ కళ్యాణ్ అంటే నేను కూడా రాజకీయంలోనే ఉన్నా, నాకు ఎంతో కొంత మైలేజ్ వస్తుంది, పాపులారిటీ వస్తుంది అనుకుంటాడో తెలియదు కానీ ఏది పడితే అది మైక్ ముంగట మాట్లాడతాడు, మళ్ళా పత్తా లేకుండా పోతాడు ఈ పెద్ద మనిషి. ఇక గీననా మా పవనాల సార్ గురించి మాట్లాడేది అనుకుంటా గట్టిగానే కౌంటర్లు ఇయ్యబట్టిలు ఈ సిపిఐ నారాయణకు జనసేన కార్యకర్తలు, పవనాల సార్ అభిమానులు.
ఇక కూటమి సర్కారు అధికారంలోకి వస్తే మేము కొన్ని హామీలు ఇస్తామని ఇచ్చిన హామీలల్లా పదమంగా తల్లికి వందనం అన్నట్టుగానే మాట నిలబెట్టుకొని మొదటి విడతగానైతే పైసలు అయితే జమ చేసింది అందరి అకౌంట్లల్లా. ఇక మళ్ళా రెండో దఫా కూడా పైసలు వేయనీకే సర్కారు రెడీ అయిందన్న ముచ్చట నారా లోకేశం సార్ చెప్పిండు అయ్యా. ఇప్పుడు ఈ ముచ్చట గురించే ప్రతి ఒక్క అమ్మలక్కలు డిస్కసింగ్ చేసుకుంటున్నారు. మరి వార్త ఏందో పురాగా గిట్ల చెప్తే ఉన్నది చూస్తేనే తెలుస్తుంది మనకు.
ఇక తల్లికి వందనం పథకం మీద శుభవార్త చెప్పిందయ్యా కూటమి సర్కారు. ఏపీల తల్లికి వందనం పథకం పెండింగ్ దరఖాస్తులకు రాష్ట్ర విద్యాశాఖ మంత్రి ఉన్నాడు కదా నారా లోకేశం సారు, ఆయనే ఓకే అని చెప్పుకుంటా వచ్చిండు. విద్యాశాఖ మీద సమీక్ష సమావేశ నిర్వహణ చేసినటువంటి లోకేశం సారు పథకానికి సంబంధిత చేసినటువంటి పెండింగ్లో ఏమేమైతే ఉన్నాయో అవన్నిటికి గాను మూడు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయలను విడుదలకు అనుమతినిచ్చిండయ్యా. దీంతోనే తొందరలోనే విద్యార్థుల తల్లిదండ్రుల ఖాతాలల్లా తల్లికి వందనం పథకానికి సంబంధిత చేసినటువంటి పైసలు జమ కాబోతున్నాయి అమ్మలక్కల అకౌంట్లల్లా. ఇక ఇంకోవైపు ఫీజు రియంబర్స్మెంట్ నిధులను కూడా వెంటనే విడుదల చేయాలని చెప్పి సంబంధిత అధికారులకు ఆదేశాలను సుతం జారీ చేసిండయ్యా విద్యాశాఖ మంత్రి మన నారా లోకేశం సారు. అయితే ఏపీల కూటమి సర్కారు తల్లికి వందనం కింద ఒకటవ తరగతికించి పన్నెండవ తరగతి అంటే ఇంటర్ దాకా చదివే విద్యార్థుల తల్లిదండ్రులకు ఆర్థిక చేయూతనైతే ఇస్తున్నది. ఇక విద్యార్థుల తల్లుల బ్యాంకుల ఖాతాలల్లో పైసలను జమ చేస్తున్న ముచ్చట మనకు ఎరికైనదే. ఇక ఒక్కో విద్యార్థికి ఈ పథకం కింద పదిహేను వేల రూపాయలను కేటాయిస్తున్న సర్కారు అందులో భాగంగానే పదమూడు వేలు తల్లుల ఖాతాలలో జమ చేసి ఇక మిగిలిన రెండు వేల రూపాయలను బడి నిర్వహణ గ్రాంట్ కోసానికని చెప్పి కలెక్టర్ల బ్యాంకు ఖాతాలో జమ చేస్తున్న. దీంతో ప్రతి విద్యార్థి తల్లికి పదమూడు వేల రూపాయలు అయితే అందుతున్నాయి. అంటే ఇద్దరు పిల్లలున్న తల్లులకు ఇరవై ఆరు వేలు, ముగ్గురు పిల్లలున్న తల్లులకు ముప్పై తొమ్మిది వేలు, ఇక నలుగురు పిల్లలున్న తల్లుల ముచ్చటకొస్తే యాభై రెండు వేల రూపాయలు వాళ్ళ ఖాతాలల్లో జమ చేస్తున్నదయ్యా కూటమి సర్కారు. ఇక ఇప్పటికే ఈ పథకానికి సంబంధిత చేసి పైసలను విద్యార్థుల తల్లుల ఖాతాలలో జమ అయినాయి. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల ఇంకొన్ని ఖాతాలలో పడాల్సినటువంటి పైసలు పెండింగ్ లో పడ్డాయట. దాంతో సర్కారు బకాయి పడ్డదని చెప్పాలి. అయితే అన్నిటిని క్షుణ్ణంగా పరిశీలన చేసి మళ్ళొకపారి సర్వే చేపించి శివరాఖరికి అర్హులైనటువంటి అందరికీ కూడా తల్లికి వందనం పథకం పెండింగ్ దరఖాస్తులను పరిశీలన చేసి మంత్రి నారా లోకేశం సారు మొత్తానికైతే పురాగా ఓకే అని చెప్పిండు అయ్యా. ఇక విద్యాశాఖ మీద సమీక్ష సమావేశాన్ని నిర్వహణ చేసినటువంటి లోకేశం సారు పథకానికి సంబంధించినటువంటి పెండింగ్ లో ఉన్న దగ్గర దగ్గర మూడు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయలను రిలీజ్ చేయుండ్రని చెప్పి దప్పున అక్కడ ఉన్నటువంటి అధికారులకు మీటింగ్ లో చెప్పిన మాట. ఇక ఏదేమైనా విద్యార్థుల తల్లుల ఖాతాలలో ఇట్లా పైసలు పడుడు ఇచ్చిన హామీని నెరవేరుతున్నటువంటి కూటమి సర్కారుకు మంచి ఆలోచనలు చేసి పనులను వేగవంతం చేసుకుంటా పబ్లిక్ తిప్పలు నడుచుకుంటున్నటువంటి నారా లోకేశం సార్కు కోటి శనార్థులు చెప్పుకుంటా దీవెనలు కూడా ఇవ్వబట్టినరయ్యా ఈ తల్లికి వందనం పథకం పొందినటువంటి లబ్ధిదారులు అందరూ కూడా.
ఇక వాస్తవానికి ఇవాళ రేపు ఉన్నటువంటి లోకంలో ఎట్లున్నదంటే అవినీతి పరులే ఎక్కువ అయిపోయినరు. నిజాయితీగా బతుకునరా నాయన, మీకు దండం పెడితే ఇచ్చిన జీతానికి మీరు చేసే పనికి న్యాయం చెయ్యుండ్రా అంటే ఎవ్వనికి శాత కాదు. వాని దాంట్లో ఏలు పెట్టుడు, వీని దాంట్లో ఏలు పెట్టుడు, వాని గెలుకుడు వీని గెలుకుడు, ఏదో ఒక రకంగా ఉన్నదాన్ని చెడదొబ్బి బల్ల కింద చేతులు పెట్టి పుట్నాలు బుక్కి పొట్లాలు కట్టే బ్యాచ్ ఎక్కువ ఉంటారు కదా. ఇక అదే తీరుగా ఈ అవినీతి పరుడు ఒక పెద్ద మనిషి ఉన్నాడు. ఏదో చేయబోయి ఏదో అయ్యి శివరాఖరికైన అవినీతి బండారం బయటపడేసరికల్లా ఈడీ ఆఫీసర్లు ఆయన మీద అటాకింగ్ చేసిళ్ళు. ఇంకేమున్నది, అమ్మో నేను ఏడ దొరుకుతానో ఏమో, నా బతుకు బట్టండి అవుతుంది, జైల్లో ఊసలు లెక్క పెట్టాల్సి వస్తుందని చెప్పి గోడ దూకి పారిపో చూసిందట. శివరాఖరికి ఏమైందో కథ చూద్దాం బాండ్రి.
అగో చూస్తున్నారా, ఒకసారి ఒక మనిషిని చేతిలో పట్టుకొని తీసుకొని వస్తున్నారు నిమ్మతంగా. ఆగో చెట్ల కంచి తీసుకొస్తున్నారంటే కొంపదీసి ఏ మాడకాయలు చింతకాయలు జాంకాయలు దొంగసాటుగా దింపుకుంటుంటే పట్టుకున్నాడేమో ఇంటి ఓనర్ అనుకుంటున్నారా? కాదు కాదు, ఇది పెద్ద అవినీతి తిమింగలముల్లా. అసలు కథ ఏందో ఇప్పుడు చెప్తున్నా, చెవులు పెద్దగా చేసుకొని నుండ్రి. ఇక తృణమూల్ కాంగ్రెస్ ఎమ్మెల్యే జిబాల్ కృష్ణ సాహును ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ అధికారులు అరెస్టు చేసిండ్రు. అయ్యా గో ఎందుకోసానికని అరెస్టు చేసిండ్రంటే ఉత్తగానే అరెస్టు చేయరు కదా, ఇంట్లో ఏదో పెద్ద గోలెం సపడే ఉన్నదని అరెస్టు చేసిండ్రు అన్న సంగతి ఇప్పుడు మనం చెప్పుకోబోతున్నాం. పశ్చిమ బెంగాల్ స్కూల్ రిక్రూట్మెంట్ కుంభకోణము మనీ లాండరింగ్ కేసుల ముచ్చట్లల్లా విచారణ టైంలల్లా ఎమ్మెల్యే గోడ దూకి ఉన్నట్టుండి ఈడీ అధికారుల అచ్చుడితోటి జారుకునే ప్రయత్నం చేసిండు. ఇక ఒక్క ముక్కలో చెప్పాలంటే పారిపో చూసిండు అనుకోండి దొంగ లెక్కన. ఇక దీంతో ముగ్గురు సిఆర్పిఎఫ్ సిబ్బంది ఆయనను ఎంబడి పడి మరి పట్టుకొని చేజింగ్ చేసి సినిమా లెక్కనే మొత్తానికి దొంగను దొరకబట్టిండ్రు. ఇక దాని తర్వాత విచారణ కంటిన్యూ అవుతున్నది. అట్లనే సాక్ష్యాలను నాశనం చేయనికే కూడా ఆయన మొబైల్ ఫోన్లను డ్రైనేజీలలో పడేసిండి పెద్ద మనిషి. అయితే అధికారులు వాటిని మళ్ళా తిరిగి రిటర్న్ స్వాధీనం చేసుకున్నారు. విచారణలో పొంతలేని సమాధానాలు చెప్పుడు, తలాతోకలేని మాటలు మాట్లాడు, ఒకసారి చెప్పిన మాటకు ఇంకోసారి చెప్పిన మాటకు అసలు లింకులు గలవక పోవుడు. ఇక ఇదేదో పెద్ద గోలెన్స్ అప్పుడే ఉన్నది, మనోడు అంతా గుడ్లు తేలెత్తున్నాడు, నాలుక అటు ఇటు మడత పెడుతున్నాడని ఇరకబట్టినటువంటి ఈడీ ఆఫీసర్లు మొత్తానికైతే అరెస్టు చేసిండ్రు అయ్యా. అయితే పశ్చిమ బెంగాల్ అయినటువంటి బడి నియామకాల కుంభకోణంలో ఈయన మీద పెద్ద ఎత్తున ఆరోపణలు ఉన్నాయి. ఇక ఈ కేసుకు సంబంధిక చేసి రెండు వేల ఇరవై మూడులో సిబిఐ ఈయనను అరెస్టు చేసింది. ఆ తర్వాత రెండు వేల ఇరవై నాలుగు మేల బెయిల్ వచ్చింది. ఇక ఈ కేసులో మనీ లాండరింగ్ ఆరోపణలకు సంబంధిక చేసి ఈడీ ఆఫీసర్లు ఆయనను ఇలా మళ్ళొక్కసారి అరెస్టు చేసే క్రమంలో ఏం చేయాలని అర్థం కాక గోడ దూకి అవతలికి పారిపో చూసిండు. ఇక ఎట్టా కేకలకు మంచి ధైర్య సాహసాలు చేసి మొత్తానికైతే ఈడీ ఆఫీసర్లు దొరకబట్టి అరెస్టు చేసి లోపలికైతే నూకిర్రయ్యా పతుతానికి. ఎందుకు చేయాలి ఈ అడ్డమైన అవినీతి పనులు, మళ్ళా ఎందుకోసానికని చెప్పి గోడలు దూకి నడ్డీలు ఇరగొట్టుకోవాలి? నిజాయితీగా ఉన్న పని నీకు ఇచ్చినటువంటి కొలువును సక్రమంగా చేస్తే చాలు కదా, పొట్లాలు కట్టుకుంటా ఈ అడ్డమైన వ్యాపారాలు ఎందుకు అయ్యా అనుకుంటా కారెడ్డాలు ఆడుకుంటా గట్టిగానే కామెంట్లు పెట్టబట్టిండ్రయ్యా. ఇప్పుడు ఈ ముచ్చట ఎరికైనా ప్రతి ఒక్కరు.
ఇక బండి సంజయ్ సార్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఎప్పుడు ఏదో ఒక కాంట్రవర్సీ డైలాగులతోటి కామెంట్లతోటి అవతల పార్టీలను దుమ్మెత్తి పోతుంటాడు. ఎప్పటికప్పుడు లెఫ్ట్ అండ్ రైట్ ఈత్తనే ఉంటాడు. అయితే ఇప్పుడు ఉన్నట్టుండి మళ్ళా కాంగ్రెస్ సర్కార్ మీద మత్తు గరానికి వచ్చిండు. మళ్ళొక్క పారి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే గనక నేను రాజకీయ సన్యాసం తీసుకుంటా అని చెప్పి జబ్బలు తొడలు కొట్టలేదు, కానీ సవాలైతే ఇచ్చిండు అయ్యా.
ఇక బండి సంజయ్ సార్ గురించి ప్రత్యేకంగా చెప్పేది ఏముంటుందయ్యా, మైకు దొరికిందంటే సారు నవిలి పడేస్తారు, అవతల లెఫ్ట్ అండ్ రైట్ ఇస్తారు, ప్రత్యర్థులకు చెమటలు పట్టేటట్టే చేస్తుంటాడు కదా. ఇక మళ్ళా ఇప్పుడు మాట్లాడిన మాటలు సోషల్ మీడియాను సేక చేస్తున్నాయి, పెద్ద కాంట్రవర్సీలకే దారితీస్తున్నది. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ మళ్ళా అధికారంలోకి వస్తే నేను శాశ్వతంగా రాజకీయ సన్యాసం చేస్తామని చెప్పి కేంద్ర మంత్రి అయినటువంటి బండి సంజయ్ సారు పెద్ద సంచలన మాటలే మాట్లాడబట్టి. ఇక రాష్ట్రంలో ఎనిమిది మంది బీజేపీ ఎంపీలు దొంగ ఓట్లతోని గెలిచిండ్రు అనుకుంటా టీపీసీసీ చీఫ్ పెద్ద మనిషి ఉన్నాడు కదా మహేష్ కుమార్ గౌడ్ సారు, ఆగా సారన్న మాటలకు గట్టిగా కౌంటర్ ఇచ్చుకుంటా స్ట్రాంగ్ రియాక్షన్ చెప్పబట్టిండు. ఇక కరీంనగర్ లో మీడియా మీటింగ్లలో మాట్లాడుకుంటా ఈ ఆరు గ్యారెంటీల ముచ్చట మీద పబ్లిక్ ను మోసం చేసినందుకు గాను కాంగ్రెస్ లీడర్లను జనం రాళ్లతోను కొట్టే పరిస్థితి ప్రస్తుతానికి ఉన్నది. ఆ పని కూడా అవుతుంది పక్కా. తప్పుడు హామీలతోని అధికారంలోకి వచ్చి జనాన్ని మోసం చేసింది కాంగ్రెస్ పార్టీనే. మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇస్తామని చెప్పి దొంగ దెబ్బ తీసి అధికారంలోకి వచ్చిల్లు. పింఛన్లు పెంచుతామని చెప్పి నమ్మించి నట్టేట ముంచిన బ్యాచ్ ఈ కాంగ్రెస్ బ్యాచ్. అసలు నిరుద్యోగ భృతి సంగతి ఊసేయలేదు. రెండు లక్షల ప్రభుత్వ ఉద్యోగాలు పత్తాగలేవు. తులం బంగారం ఏడవైంది, స్కూటీలు ఎక్కడా రేవంత్ రెడ్డి అని ఎదురు ప్రశ్నలే వేసుకుంటూ వచ్చిండు కాంగ్రెస్ పార్టీకి బండి సంజయ్ సారు. అధికారంలోకి వచ్చి దగ్గర దగ్గర ఇరవై నెలలు ఒడిసిపోతున్నా కూడా గ్రామ పంచాయతీలకు నయా పైసా కూడా ఇయ్యని ఘనత ఎవరికన్నా ఉన్నదనంటే ఒక్క కాంగ్రెస్ సర్కార్కే ఉన్నది. దొంగ ఓట్ల మీద మాట్లాడుతున్న కాంగ్రెస్ లీడర్లు జగిత్యాల సీట్ల సోరీ గురించి మాట్లాడాలి కదా, ఎందుకు మాట్లాడతలేరు? బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిగా నేను పదవికించి దిగిపోయినప్పుడు ఇదే మహేష్ కుమార్ గౌడ్ ఒక బీసీగా రియాక్ట్ అయ్యిండు. మరి అదే వ్యక్తి ఈనాడు నేను బీసీని కాదని చెప్పుడు చాలా నవ్వుకోవాల్సిన హాస్యాస్పదమైనటువంటి ముచ్చట. పీసీసీ చీఫ్ను చూస్తే నాకు గజనీ సినిమా యాదకొస్తున్నది. వార్డు మెంబర్గా కూడా గెలవని మహేష్ కుమార్ గౌడు దొంగ ఓట్లు అనుకుంటా కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గ పబ్లిక్ ను అవమానపరిచిండు. ఇంకంతనే కాకుండా ఎనిమిది నియోజకవర్గ పబ్లిక్ కూడా క్షమాపణలు పక్కాగా చెప్పాలి. నేను మళ్ళా మళ్ళా చెప్తున్నా, రాసి పెట్టుకోండి, ఒకవేళ కనుక మళ్ళీ కాంగ్రెస్ అధికారంలోకి వస్తే నేను రాజకీయ సన్యాసం తీసుకుంటానని చెప్పి గట్టిగానే గరానికి వచ్చుడు కాదు, ఒక సవాలును సుతమిస్తుండు. కరీంనగర్లో ఒక్కో మైనారిటీ ఇంట్లల్లా రెండు వందల ఓట్లున్నాయి. బీసీ రిజర్వేషన్లు ఇయ్యమంటే ముస్లింలకు రిజర్వేషన్లు ఇచ్చుడేందని చెప్పి గరానికి వచ్చిండు. ఉపరాష్ట్రపతిగా ఓ బీసీని నిలబెడితే ఓడగొట్టేటందుకు కాంగ్రెస్ నేతలు ఎట్లా కుట్ర చేసిలో ప్రత్యేకంగా చెప్పేది ఏం లేదు. ఓడిపోయే దగ్గర రెడ్డిని నిలబెడతారా, అని ఎదురు ప్రశ్న వేసుకుంటా వచ్చిండు. తెలంగాణలో బీజేపీ ఎనిమిది ఎంపీ సీట్లను గెలిస్తే కర్ణాటక, హిమాచల్లో కాంగ్రెస్ ఎట్లా అధికారంలోకి వచ్చింది అని అన్నాడు. ఓటు సోరీ చేసినట్లయితే తెలంగాణలో మేమే అధికారంలో రావాలి కదా అని బండి సంజయ్ సార్ వేసిన ప్రశ్నకైతే కాంగ్రెస్ లీడర్లు ఎవరు ఇంకా రియాక్ట్ కాలేదు. ఎన్నికలు ఉన్నా లేకపోయినా హిందూ ధర్మం కోసానికని చెప్పి నేను పోరాడతా, పాటుపడతా, ఫైటింగ్ చేస్తా, సనాతన ధర్మం కోసం బీజేపీ పోరాటం చేస్తున్నది. భైంసాల పేద హిందువుల ఇల్లు తగలబెట్టినప్పుడు ఈ కాంగ్రెస్ నేతలు ఏడవైనరు? మాది దేవుళ్ళ పార్టీ, మీది బిచ్చపు బతుకు అనుకుంటా మస్తు ఫైర్ అయ్యిండయ్యా బండి సంజయ్ సారు. హిందువుల పండగలకు గుళ్ళ సౌండ్ పెట్టొద్దని ఎప్పుడు దుర్మార్గం. యూపీఏ హయాంలోనే దేశంలోనే పెద్ద ఎత్తున రోహింగ్యాలు వచ్చిండ్రని చెప్పి టోపీలు పెట్టుకొని డ్రామాలు చేసేది కాంగ్రెస్ లీడర్లు కాదా అని ఇట్లా ఒకటి కాదు రెండు కాదు, అబ్బో బండి సంజయ్ సారు కాంగ్రెస్ సర్కార్ మీద, కాంగ్రెస్లో ఉన్నటువంటి లీడర్ల మీద మస్తు ఫైర్ మీద ఫైర్ అయి నిప్పులు ఎరగబట్టిండు.
వినాయక నిమ వినాయక నవరాత్రులు వస్తే ఏం చేస్తుండే వాళ్ళ తెలంగాణ మొత్తము ఒక భయానక పరిస్థితిలో వినాయక నవరాత్రులు జరుపుకునే పరిస్థితి. పోలీస్ పర్మిషన్ అంటున్నారు, ఫైర్ పర్మిషన్ అంటున్నారు, ఎలక్ట్రిసిటీ పర్మిషన్ అంటున్నారు, రెవెన్యూ పర్మిషన్ అంటున్నారు. పోయినసారి ఎక్కడ వినాయక పెట్టారు, ఆడ పెడితే కూడా రోడ్డు కడ్డం ఉందంటారు. ప్రజలకు లేని ఇబ్బంది మీకెందుకు? సౌండ్ పెట్టద్దు, గుళ్ళలో సౌండ్ పెట్టద్దు అంటే బాగా చెప్తా పెడతాం సౌండ్, ప్రజలకు ఇబ్బంది కాకుండా చట్టానికి లోబడి పక్కా పెడతాం సౌండ్, జులు తీసుకోవద్దు, ఈ టైం వరకు తీసుకోవాలి. ఇది మీరు చేసేది. మేము మేము దేవుణ్ణి నమ్ముకున్నామా, దేవుళ్ళ పార్టీ, అది దేవుళ్ళ పార్టీ. ఎన్నికలు ఉన్నా లేకున్నా ధర్మం కోసం, సనాతన ధర్మం కోసం, సనాతన ధర్మం కాపాడడం కోసం, హిందూ ధర్మ పరిరక్షణ కోసం, హిందూ సమాజం కోసం కష్టపడి పనిచేసే పార్టీ భారతీయ జనతా పార్టీ. మీ బతికేంది? మీ బతికేంది బిచ్చ బతుకు మీది. ఎన్నికలు వస్తున్నాయంటే సరే ముస్లింలు వాళ్ళ ఆచార వ్యవహారాల ప్రకారం వాళ్ళు టోపు పెట్టుకుని వాళ్ళ దేవుని వాళ్ళు ఆరాధిస్తారు. మీరేం చేస్తారు? బిచ్చపోళ్ళకి పోయి టోపీలు పెట్టుకుని నమాజ్ చేస్తారు మీరు ఓట్ల కోసం. ఓట్లు వచ్చినాయంటే ఇఫ్తార్ విందులు చేసేది మీరు, నటించడు జీవించేది మీరు, టోపీలు పెట్టుకుని నమాజ్ చేసేది మీరు, బిచ్చపోళ్ళు మీరా మేమా? సనాతన ధర్మం కోసము, హిందూ ధర్మ పరిరక్షణ కోసము చేయడం భిక్షమైతే అరే హిందూ ఓట్ బ్యాంక్ ద్వారా గెలిచానని చెప్పి మళ్ళీ చెప్తున్నా, బాగా జాగ్రత్త చెప్తున్నా, కరీంనగర్ లో కరీంనగర్ పార్లమెంట్ సభ్యుడిగా హిందూ ఓట్ బ్యాంక్ ద్వారా గెలిచినా, ఎస్ పక్కా గెలిచినా, గల్లా ఎగరేసుకుని చెప్తా నేను. ఇప్పుడు కాదు ఎప్పుడైనా చెప్తా, ఎక్కడైనా చెప్తా నేను. ఈ హిందూ ఓట్ బ్యాంక్ తెలంగాణ రాష్ట్రంలో తయారు చేస్తాం, పక్కా హండ్రెడ్ పర్సెంట్ తయారు చేస్తాం. హిందూ సమాజాన్ని సంఘటితం చేస్తాం మేము.
మరి బండి సంజయ్ సారు కాంగ్రెస్ సర్కారును ఎట్లా లెఫ్ట్ అండ్ రైట్ ఇయ్యాలో ఇచ్చుకున్నాడు, కానీ మరి బండి సంజయ్ సారు కూడా కౌంటర్ ఇచ్చే కాంగ్రెస్లో లీడర్లు ఉంటారు కదా, మరి వాళ్ళు ఇంకా రియాక్ట్ కాలేదు. వాళ్ళు రియాక్ట్ అయితే ఏమంటారు చూద్దాం.
ఏందో ఏమోనోల్లా ఇయ్యాల రేపట్లల్లా మనిషి బతుకు చాలా కట్టమే ఉన్నది. ఏ చిన్న ఏమైతుందో తెలియదు, ఎప్పుడు మన పానాలు గాల్లో కలిసి పుట్టుకుమంటాయో కూడా తెలియకుంటున్నది. మరి ఉన్నట్టుండి ఎందుకయ్యా మనకి ఈ మాట చెప్తున్నావు అని అంటే, అరుణాచల్ ప్రదేశంలల్లా ఉన్నట్టుండి దారిపంటి పోతున్న వాళ్ళ మీద కొండ చర్యలు ఇరిగి పడ్డాయి. చాలా మంది పాన భయంతో ఉరుకులు పరుగులు పెట్టాల్సిన పరిస్థితి ఏర్పడ్డది.
ఆ చూస్తున్నారా కొండలు ఎట్లా ఎగిరెగిరి పగుళ్ళు పగిలినట్టు ఎవరో డాంబులు పెట్టి వేల్చినట్టే ఎట్లా కింద పడుతున్నాయో ఎగురుకుంటా ఎగురుకుంటా. అగో ఏమయ్యా ఉన్నట్టుండి కొండలు అంతగానము పగులుకుంటా కింద పడుతున్నాయి. ఇదేమన్నా సినిమా షూటింగ్ అంటే మనం పప్పుల కాదు ఏకంగా సాంబార్ల కాలేసినట్టే. ఇక అసలు కథ ఏందయ్యా పురాగ చెప్పు మన ధమాకా దుమ్ము దులిపే దాంట్లో అంటే అరుణాచల్ ప్రదేశ్ల కొండ చర్య ఎట్లా ఉన్నట్టుండి ఇరిగి బడుతోని బండ్ల మీద బాగానే బండ్లకు డ్యామేజ్ అయినాయి. బండరాయి ఒక్కొక్కటి కొండ మీదకించి దొర్లుకుంటా కిందికి వచ్చుడు గమనిక చేసినటువంటి వాహనదారులు ఎవరైతే ఉన్నారో దప్పకు అప్రమత్తం అవురుతోని పాన నష్టం కాకుండా పానాలతోని బచాయించి దేవుని దయ వల్ల అవతల పడాల్సి వచ్చిన పరిస్థితి. మరి ఏందా ఏమా కథ ఏడైందనంటే పశ్చిమ కామెంగ్ జిల్లా సపర్ క్యాంప్ ప్రాంతంలో సోమవారం మధ్యాహ్నం పూట ఈ ఘటన చోటు చేసుకున్నది. కొండ చర్యలు ఈ తీరుగా ఇరిగి బడుతోని దిరాంగు తవాంగు గ్రామాల మధ్య రాకపోకలు పురాగా దెబ్బతినే మస్తు బండ్లు దారి పొడుగుంత కిలోమీటర్ల కమానం నిలిచిపోవాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. ఇక దప్పున రియాక్ట్ అయినటువంటి అధికారులు రోడ్ల మీద పడ్డటువంటి రాళ్లను తీసేసి వాహనాల రాకపోకలకు తక్లీఫ్లు లేకుండా తగు చర్యలను అయితే చేతపట్టిండ్రు. అయితే ఇక అట్లా కొండ మీద కంచి రాళ్ళు పడు, కార్ల మీద పడి కార్లు డ్యామేజ్ అవుడు, ఎవరో ఒక అన్న వీడియో తీసి సోషల్ మీడియాలో పెట్టేసరికల్లా ఈ వీడియో మస్తు వైరల్ అవుతున్నది. ఇప్పుడు ఏదేమైనా మనిషి మనుగడ చాలా కట్టం. ఇంట్లో ఉంటే భయము, బయట పోదామంటే ఒక భయం, పోనీ ట్రైన్లో పోదామంటే అదొక భయం, పట్టాలు తప్పి ట్రైన్ పల్టీలు కొడుతుందో అని. ఇదంతా కాదురా నాయన, విమానంలో పోదామని అంటే అది ఎప్పుడు ఏడగూలి ఎవరి బిల్డింగ్ మీద పడి కుప్పగూలి మొత్తం మంది ఆగమై పానాలు తిత్తదో అదో భయం. అసలు మనిషి బతకాలంటే రాబోయే రోజులలో ఇంకా దినదినం గండం అన్నట్టే ఉన్నది అనుకుంటా. ఇప్పుడు ఈ వీడియోని చూసి ప్రతి ఒక్కరు సోషల్ మీడియాలో జపాన్ రైలు కంటే ఈ స్పీడ్గా తిప్పబట్టిండ్రు అయ్యా.
ये है है ओए, ब्रेक मारो ब्रेक मारो, ये देखो देखो, दिरांग जाने वाला रोड, ए तवांग जाने वाला रोड। ए भाई ब्रेक करो ब्रेक करो ब्रेक करो ब्रेक करो जल्दी जल्दी लगा है यहाँ जाइए साइड में रुके सर, जितनी सॉरी आदमी बसाए वो पीछे जाइए पीछे जाइए और आएगा। ओए भाई साहब हटाओ हटाओ भाई साहब, इधर से आते हैं।
मेरे को चोट लगी है सर।
आइए।
साहब ज्यादा हो गई साहब, रोड ज्यादा हमने साइड खड़े कर दिए साहब। नहीं साहब ये।
ఆ ఇక మొత్తానికైతే మన గణపతి పండగ రేపట్ల రాబోతున్నది కదా. ఇక ఇందుకోసానికని ముందుగానే ఎప్పటి సందో సురువు చేసినటువంటి ఖైరతాబాద్ గణేష్ పనులు పురాగా ఫైనల్ స్టేజ్కి వచ్చేసినాయి. ఇవాళ మొత్తం కట్టెలు అన్నిటిని తీసేసిల్లయ్యా. ఇక మరి దర్శనానికి రేపటి నుంచి రెడీ కాబోతున్న గణనాథుడు ఎన్ని అడుగులున్నాడు, ఏమా కథ, ఈ గణపతి విగ్రహానికి సంబంధించినటువంటి పురాగ వివరాలు చెప్పుకుందాం పాండ్రి.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై, జై బోలో గణేష్ మహారాజ్ కి జై, జై బోలో గణేష్ మహారాజ్ కి జై. అగ్గో ఏమయ్యా మన ధమాకా దుమ్ము దులిపే వార్తలలో జై బోలో గణేష్ మహారాజ్ అంటున్నాం అంటే మాకు వార్త పురాగా అర్థమైంది. ఖైరతాబాద్ గణేశుని గురించేనా చెప్పు చెప్పు మేము చెవులు పెద్ద చేసుకొని వింటాం, ఆ ముచ్చట కోసమే ఎదురు చూస్తున్నాం అనుకున్నా మీకోసాను కానీ జబర్దస్త్ బాంబాట వార్త పట్టుకుని వచ్చిన. ఇక రెండు రోజుల ముందుగానే ఖైరతాబాద్ పెద్ద గణేశుడు భక్తులకు దర్శనం ఇచ్చిండు అయ్యా. విగ్రహ తయారీ ముచ్చట్లలో చివరి అంకమైనటువంటి కండ్లను దిద్దుడు పురాగా అయిపోయింది. నలభై తొమ్మిది అడుగుల శ్రీ విశ్వశాంతి మహాశక్తి గణపతికి సోమవారం పొద్దుగాల కళాకారులు గణపతి కండ్లను ముద్దుగా తీర్చిదిద్దిండ్రు. తుది మెరుగులతోని విగ్రహానికి మరింత అందాన్ని తీసుకొచ్చిళ్ళు. ఇక సాయంత్రం డీజేలు, మరాఠా బ్యాండు, భక్తుల జయ జయ ధ్వానాల మధ్యన బడా గణేష్ ఆగమనం అట్టహాసంగా అయ్యిందయ్యా. ఇక ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే దానం నాగేందర్ హాజరై డీజేలకు అనుమతి ఇచ్చిన పోలీసులకు ధన్యవాదాలు చెప్పుకుంటా వచ్చిండు. ముఖ్యమంత్రి ఆదేశాలతోని సర్కారు భక్తులకు ఎటువంటి తక్లీఫు లేకుండా ఏర్పాట్లు చేస్తున్నదని చెప్పుకుంటా వచ్చిండు. ఇక ఆగమనం తర్వాత రెండు రోజుల ముందుగానే భక్తులకు మహాగణపతిని దర్శించుకునే అవకాశం లభిస్తుంది అన్నట్టు. ఇక ఆగస్టు ఇరవై ఏడు పొద్దుగాల పది గంటలకు పాన ప్రతిష్ఠ చేసి ఖైరతాబాదు శ్రీ విశ్వశాంతి మహాశక్తి గణపతికి పూజా కార్యక్రమాలు అద్భుతంగా అంగరంగ వైభవంగా జరగబోతున్నాయి. ఇరవై సిద్ధాంతులు కలశ పూజ చేసి పాన ప్రతిష్టను నిర్వహణ చేస్తారు. ఇక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారు, గవర్నరు, ఇక ఇంకా పెద్ద పెద్ద లీడర్లు గట్టిగానే హాజరు పడబోతున్నారు. ఇక ఖైరతాబాద్ లో విశ్వశాంతి మహాశక్తి గణపతిగా ముత్తాబైన స్వామివారికి చవితి పండగ రోజు తొలి పూజలను cm revanth రెడ్డి సారు నిర్వహణ చేయబోతున్నాడు. గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ సార్ సైతం పూజలకు హాజరు కాబోతున్నట్టుగా ఉత్సవ కమిటీ చెప్పుకుంటూ వచ్చిన మాట. ఇక సోమవారం హైదరాబాదు ఎమ్మెల్యే ఉత్సవ కమిటీ అధ్యక్షుడు ఉన్నాడు కదా దానం నాగేందర్ సారు నేతృత్వంలో ప్రజాప్రతినిధులు సీఎం సార్ను కలిసి ఆయన ఇంట్లో కలిట ఆహ్వాన పత్రికనైతే అందజేసిందయ్యా. ఇక ఖైరతాబాదు గణేశుని తొలి రోజు పూజలకు హాజరు కావాలని చెప్పి సీఎం సార్తో ఎప్పుడుతోని సీఎం సారు రేవంత్ రెడ్డి సారు కూడా పక్కాగా అత్తమని చెప్పి కమిటీ ప్రతినిధులకైతే సమాచారాన్ని అయితే ఇచ్చిండు. ఏదేమైనా ఖైరతాబాద్ గణేశుడు అంటేనే మన భాగ్యనగరానికి అద్భుతమైనటువంటి అందాన్ని తీసుకొచ్చి ఎంతో ఎత్తైనటువంటి గణేశుడు. ఇక ఏదేమైనా మన తెలంగాణ అంతటికి పెద్ద దిక్కైనటువంటి మన ఖైరతాబాద్ గణేష్ మహారాజును చూడనీకైతే భక్తులు తండోప తండాలుగా ఇసుకపోతే రాళ్ళంత జనం అయితే గట్టిగానే ఆస్తుంటారు ప్రతి సంవత్సరం. ఇక ఈసారి ఇంకా ఎక్కువ మొత్తంలో వచ్చేటట్టుగానే ఉన్నారని చెప్పి పకడ్బందీ చర్యలు, కట్టుదిట్టమైనటువంటి భద్రతలను ఖైరతాబాద్ కమిటీ పెద్దలైతే గట్టి నిర్ణయాలే తీసుకొని తగు జాగ్రత్తలను అయితే తీసుకుంటున్నారు, భక్తులకు ఎటువంటి తక్లీఫ్లు కాకుండా. ఇక ఏదేమైనా మళ్ళొక పారి మన ధమాకా చూస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ కూడా అడ్వాన్స్ గా వినాయక చవితి శుభాకాంక్షలు. అంటే ఇప్పటితో నోడిచిపోరు, మళ్ళీ రేపు మనం మాట్లాడుకుందాం బొచ్చడు ముచ్చట్లు వార్తలు. జై బోలో గణేష్ మహారాజ్ కి జై, జై బోలో గణేష్ మహారాజ్ కి జై, జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
అబ్బా మొత్తానికైతే ఈ రాయమల్లు తెచ్చిన కాడికి ధమాకా దుమ్ము దులిపే వార్తలను పురాగా ఒడిసగొట్టిండు. ఒడిసిపోయేదాకా మీరు సుతం చూసిండ్రు కాబట్టి ఇంగిన్ని మంచి మంచి ధమాకా దుమ్ము దులిపే వార్తలతో నేను అత్తనే ఉంటా, మీరు చూస్తూనే ఉంటారు. అన్నట్టు మీరు మన mega nine TV Dhamaka ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నారు కదా, కొంతమంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు, మీకు దండం పెడితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంగిన్ని మంచి మంచి ధమాకా దుమ్ము దులిపే వార్తలతోనే దినాం నేను బలకరిస్తూనే ఉంటా.